అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇప్పుడు ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నానండి. ఇది రాగం మలయమారుతం అండి. ఆది తిస్రగతి, ఆది తాళం అండి. వినండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఇష్టం ఏదైనా చేయండి. కాబట్టి పాట మాత్రం వినండి. ధన్యవాదములండి. మీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్. గరుడ గమన గరుడ ధ్వజ, గరుడ గమన గరుడ ధ్వజ, నరహరి నమో నమో నమో, గరుడ గమన గరుడ ధ్వజ, నరహరి నమో నమో, గరుడ గమన గరుడ ధ్వజ. గోవింద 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 గోవింద. కమలాపతి కమలనాభ, కమలాపతి కమలనాభ, కమలజ జన్మ కారణిక, కమలాపతి కమలనాభ, కమలజ జన్మజ కారణిక, కమల నయన కమలాప్త కళ నమో నమో హరి నమో నమో, కమల నయన కమలాప్త కళ నమో నమో హరి నమో నమో. శ్రీ వెంకటాచలపతి తిరుమలేశ, వెంకటాచలపతి తిరుమలేశ, వెంకటాచలపతి తిరుమలేశ, గరుడ గమన గరుడ ధ్వజ, నరహరి నమో నమో నమో, గరుడ గమన గరుడ ధ్వజ. జలధినయన జలధిశయన జలధి బంధన జలధిశయన, జలనిధి మధ్య జంతు కళా, జలధి బంధన జలధిశయన జలనిధి మధ్య జంతు కళా, జలధి జామాత జలధి గంభీర, జలధి జామాత జలధి గంభీర, హలధర నమో హరి నమో నమో, హలధర నమో హరి నమో నమో. గోవింద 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 గోవింద, గరుడ గమన గరుడ ధ్వజ, నరహరి నమో నమో గరుడ గమన గరుడ ధ్వజ. ఘన దివ్య రూప గణమ మహిమాంక ఘన దివ్య రూప గణమ మహిమాంక ఘన ఘన గణకాయ వర్ణ ఘన దివ్య రూప గణమం ఘన మహిమాంక ఘన ఘన ఘనకాయ వర్ణ అనగ శ్రీ వెంకటాధిపతేహం అనగ శ్రీ వెంకటాధిపతేహం అనుపమ నమో హరి నమో నమో అనుపమ నమో హరి నమో నమో. గోవింద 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 గరుడ గమన గరుడ ధ్వజ గరుడ గమన గరుడ ధ్వజ నరహరి నమో నమో గరుడ గమన గరుడ ధ్వజ. ఎంతసేపు విన్నందుకు ధన్యవాదములండి మీ అందరికీ. ఇట్లు మీ విజయలక్ష్మి Ramdas. నమస్సుమాంజలి.